Balakrishna గారు నటించిన ఎన్నో సినిమాలు ఇట్లుండొచ్చు. అందులో నెంబర్ 1 ఇట్లంటే నరసింహనాయుడు, సమరసింహారెడ్డి, సింహ, లెజెండ్ ఇవి కూడా ఉండొచ్చు. కానీ బాలకృష్ణ గారు నటించిన ఒక సినిమా మాత్రం నాకు ఆల్ టైమ్ ఫేవరెట్. అది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎంటర్టైన్ చేస్తూనే ఉండిద్ది. సినిమా పాటలు కానీ, కామెడీ కానీ, యాక్షన్ కానీ, స్టోరీ కానీ, అసలు ఎంటర్టైన్మెంట్ కానీ అన్నీ బాగుంటాయి. బట్ ఆ సినిమా సరికొత్త రికార్డులు కూడా సృష్టించింది. బట్ ఆ సినిమాకి రావాల్సినంత పేరైతే రాలేదని నా ఒపీనియన్. సో ఆ సినిమా పేరు ఏంటి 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 అనుకుంటున్నారా? లక్ష్మీ నరసింహ. సో ఈ సినిమాలో బాలకృష్ణ గారి యాటిట్యూడ్ ఎంత బాగుండిద్ది అంటే, ఓపెనింగ్ సీన్లోనే ఇడ్లీలో బీరేసుకుని తింటూ మనోడు ఎంట్రీ ఇస్తాడు. ఇంకా అక్కడి నుంచి అసలు పోలీస్ ఆఫీసర్గా విజయవాడ రావడం, అక్కడ నుంచి మనోడి యాటిట్యూడ్ అవన్నీ చాలా బాగుంటాయి. ఇంకా అలాగే ఈ సినిమాలో హీరోయిన్గా చేసిన హాసిని గారి క్యారెక్టర్ అనేది చాలా బాగుండింది. వాళ్ళిద్దరి మధ్యన వచ్చే ప్రతి సీను, అది లవ్ సీన్స్ అని చెప్పలేము, డ్రామాగా అలా వెళ్తూ ఉండుద్ది. సో తినని తను హాసిని తప్పుగా అర్థం చేసుకుని ఇంటికి వచ్చిన వాళ్ళ మీద కారం చల్లడం ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. సినిమాలో ప్రతి పాట కూడా చాట్ బాస్టరే. ప్రతి పాట ఇప్పటికి విన్నా కూడా మనకు చాలా బాగుంటుంది. సో ఈ సినిమాలో ఇంకా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది కృష్ణ భగవాన్ గారి గురించి. ఆయన అసలు ఈ సినిమా స్టార్టింగ్ టు ఎండింగ్ ప్రతి సీను నవ్విస్తూనే ఉంటాడు. బాలకృష్ణ గారి మీద సెటర్స్ వేయడం, అటు విలన్ మీద సెటర్స్ వేయడం అసలు చాలా బాగుంటాయి ఆయనది. ఇంకా ప్రకాష్ రాజ్ గారి క్యారెక్టర్ అయితే ఈ సినిమాలో నా భూతో నా భవిష్యత్తు. ఫస్ట్ స్టార్టింగ్ సీన్లోనే ముస్టోడ్లాగా ఎంట్రీ ఇస్తాడు. ముస్టోడ్లాగా ఎంట్రీ ఇచ్చి తర్వాత చూస్తే తనే పెద్ద విలను, తనే పెద్ద డాను. మరి ఇంకా ఎందుకు ఇది అంటే, ఇది నాకు వంశసారంగా వచ్చింది, దీనివల్లే నేను ఈ స్టేజ్లో ఉన్నానని చెప్పేసి ఆ క్యారెక్టర్ అనేది చాలా బాగుండింది. సో స్టార్టింగ్ నుంచి ఒక్కసారి బాలకృష్ణ ప్రకాష్ రాజ్ గారికి ఎదురెళ్ళినప్పటి నుంచి కూడా ఇంకా అక్కడ నుంచి సినిమా, అక్కడ కూడా ప్రకాష్ రాజ్ గారి పక్కన అతను మన హీరో వాళ్ళ ఫాదర్, అతని పేరు గుర్తు రావట్లేదు, నల్లగా ఉంటాడు, అతని పేరు గుర్తు రావట్లేదు, ఆయన చేస్తాడు, ఆయన ఫోటో పెడతాను నేను చూడండి. సో ఆయన కూడా చాలా ఎంటర్టైన్ చేస్తాడు. అండ్ అలాగే ఈ సినిమాలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఫైట్లు కొరియోగ్రఫీ కూడా చాలా బాగుండిద్ది. అలాగే ఒక అమ్మాయికి రేప్ జరిగింది అని వాళ్ళ అన్నయ్యలు వాళ్ళందరూ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చిన టైంలో బాలకృష్ణ గారు పట్టించుకోనట్టు చేసి వదిలేయమని చెప్పి తర్వాత వాళ్ళు మళ్ళీ రివెంజ్ తీసుకునేలాగా ప్లాన్ చేసి ఆ చేసిన సీన్స్ అనేవి కూడా చాలా చాలా బాగుంటాయి. అలాగే ఈ సినిమాలో చెల్లెలి సెంటిమెంట్, ఫ్యామిలీ సెంటిమెంట్, చెల్లెలతో వచ్చే సాంగ్ మరుమల్లి జాబిల్లి ఒకటైతే మా చెల్లి, అసలు ఆ సాంగ్ ఆ టైంలో అయితే ట్రెండ్ సెటర్. ప్రతి టీవీలో ప్రతి ఒక్కడి ఇంట్లో ఆ సాంగ్ అయితే మారుమోగిపోయేది జెమినీ మ్యూజిక్లో. ఇంక ఈ సినిమాకి సంబంధించి డీటెయిల్స్ గురించి వస్తే మనీష్ శర్మ గారి మ్యూజిక్, ఫరాన్స్ జీ డైరెక్టర్, ఫరాన్స్ జీ డైరెక్టర్. అండ్ ఈ సినిమా వచ్చి బెల్లంకొండ సురేష్ గారే తీశారు. బాలకృష్ణ గారితో ఆయన చేసిన లాస్ట్ సినిమా ఇదే. ఆ తర్వాత ఏవో గొడవలు జరిగినాయి వాళ్ళకి వాళ్ళకి. సో ఈ సినిమా ఆ రోజుల్లోనే 277 సెంటర్స్లో 50 రోజులు ఆడింది. అలాగే 128 సెంటర్స్లో 100 రోజులు ఆడింది. సో అప్పటికి ఈ సినిమాకు ముందు ఉన్న రికార్డు ఇందిరా సినిమా. ఇందిరా సినిమా రికార్డ్ని ఈ సినిమా I mean days పరంగా 100 డేస్ కానీ 50 డేస్ పరంగా ఈ సినిమా కొట్టేసింది. సో బాలకృష్ణ గారి కెరియర్లో బిగ్గెస్ట్ హిట్లో ఈ సినిమా ఒకటి ఖచ్చితంగా ఉండిద్ది. టాప్ టు ఎండ్ వరకు, స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు ఫుల్ ఎంటర్టైన్ చేశారు. బాలకృష్ణ గారి లుక్ కూడా చాలా బాగుంటుంది ఈ సినిమాలో. ఇక పాటల్లో డ్యాన్స్ అవన్నీ కూడా చాలా బాగా చించి పడేశారు. నాకు బాగా ఇష్టమైన సాంగ్ ఈ సినిమాలో జబ్బి చిక్కుడితే జగన్ బట్ల పడతావు రబ్బి కొట్టెయ్యను, ఈ సాంగ్ అసలు చాలా బాగుంటుంది. అంటే ఎన్నిసార్లు చూసినా చూడబుద్ధి వస్తుంది సాంగ్. సో ఈ సినిమాని మీరు అందరూ ఆల్రెడీ చూసుంటారు. బాలకృష్ణ అభిమానులు అయితే చాలాసార్లు చూసుంటారు. ఒకవేళ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మళ్ళీ ఒకసారి వెళ్ళి ఎంజాయ్ చేయండి. పాత సినిమా చూస్తున్నా ఫీలింగ్ అయితే ఖచ్చితంగా రాదు. ఏదో కొత్త సినిమా నిన్న ఇవాళ రిలీజ్ అయిన సినిమా చూస్తున్నట్టే ఉండిద్ది. అంటే అంత ఫ్రెష్గా ఉండిద్ది ఆ సినిమా ఇప్పటికి కూడా. సో అదండి మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఉంటా మరి, బాయ్.